స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే చాలు, ఎక్కడ పడితే అక్కడ సెల్ఫీలు, రీల్స్ చేస్తూ హడావిడి చేస్తుంటారు చాలా మంది. ఒక రకంగా చెప్పాలంటే స్మార్ట్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా ఒక సెల్ఫీ రిలీజ్ చేయడం స్టేటస్ సింబల్గా మారిపోయింది. కొత్త ప్రదేశాలకు వెళ్ళినా, ఫంక్షన్కు వెళ్ళినా, గుడికి వెళ్ళినా సెల్ఫీలు తీసుకోవడం, సోషల్ మీడియాలో పెట్టడం ట్రెండ్గా మారిపోయింది. అలాగని కొందరు అతి చేస్తుంటారు. ప్రమాదకర పులులు, సింహాలతో, పాములతోనూ సెల్ఫీలు తీసుకోవాలని ట్రై చేస్తుంటారు. తెలిసి ఇరకాటంలో పడుతుంటారు. ఇక్కడ యువత అలాంటి పని చేశాడు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడకు చెందిన స్నేక్ క్యాచర్ పాముతో సెల్ఫీ తీసుకోబోయి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. బాన్సువాడ మండలం దేశాయిపేట గ్రామానికి చెందిన పాముల పట్టే మోచి శివరాజు అనే యువకుడు పాము కాటుతో మృతి చెందాడు. శివరాజు తండ్రి మోచి గంగారం పాములు పట్టేవాడు. ఈ క్రమంలోనే ఆ విద్య తన కొడుకుకి కూడా నేర్పించారు. తన పంట పొలంలో పెద్ద నాగుపాము కనిపించడంతో తండ్రి పామును పట్టి కొడుకుకిచ్చాడు. దాంతో శివరాజ్ సెల్ఫీ కోసం ఏకంగా పామును నోట్లో పెట్టుకుని ఫోటోకు, వీడియోలకు పోజులిచ్చాడు. దాంతో ఒక్కసారిగా శివరాజ్ చేతిపై కాటు వేసింది. పాము కాటును పట్టించుకొని శివరాజ్ కాసేపటికే ప్రాణాలు వదిలాడు.